ఇతను మన ప్రపంచంలో అందరికంటే అదృష్టవంతుడు. లాస్ట్ వరకు చూడండి, మీరు ఖచ్చితంగా ఇలా అంటారు.
ముసలోడే గాని మహానుభావుడు.
1962లో ఫ్రేన్ సలాక్ ఒక ట్రైన్ లో వెళ్తూ ఉండగా ఆ ట్రైన్ పట్టాల తప్పి బ్రిడ్జ్ పై నుంచి నదిలో పడిపోయింది. అందులో 17 మంది చనిపోయారు, కానీ ఈయన బ్రతికాడు. దీని తర్వాత 1963లో ఫ్రేన్ ఒక ప్లేన్ లో వెళ్తూ ఉన్నాడు. సడన్ గా ఆ ప్లేన్ క్రాష్ అయింది. అందులో 19 మంది చనిపోయారు. కానీ క్రాషింగ్ టైంలో ఈయన ఎమర్జెన్సీ విండో నుంచి పడిపోయాడు. బట్ నేల మీద ఉన్న గడ్డిపోగు మీద పడిపోయాడు. సో ఏం కాలేదు, బ్రతికేశాడు. మళ్ళీ 1966లో ఫ్రేన్ ఒక బస్సులో వెళ్తున్నాడు. బట్ సడన్ గా బస్సు ఒక ట్రక్ కి గుద్దేసింది. ఈ యాక్సిడెంట్ లో నలుగురు చనిపోయారు, కానీ ఫ్రేన్ బ్రతికాడు. మళ్ళీ 1970లో ఫ్రేన్ తన కారులో వెళ్తున్నాడు. సడన్ గా కారుకి మంటలు అంటుకున్నాయి. ఈయన వెంటనే బయటకు దిగేశాడు. కార్ బ్లాస్ట్ అయిపోయింది. ఈయనకేం కాలేదు. మళ్ళీ 1973లో ఇంకోసారి తన కార్ క్రాష్ అయింది. ఈ యాక్సిడెంట్ లో తన జుట్టు కాలిపోయింది, కానీ అతనికేం కాలేదు. దీని తర్వాత 1995లో మళ్ళీ ఒక బస్ కి గుద్దేశాడు. ఈసారి కూడా ఏం కాకుండా బ్రతికేశాడు. అండ్ ఫైనల్ గా 2003లో ఫ్రేన్ తన లైఫ్ లో ఫస్ట్ టైం ఒక లాటరీ టికెట్ కొన్నాడు. బట్ ఫస్ట్ టైం లోనే తనకి $1.1 మిలియన్ లాటరీ తగిలింది. ఇప్పుడు మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.